వెంసూరి మండలంలో ఒక రోజు అంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 6:30 చీకటి పడే వరకు కూడా సైంటిస్టులు అయితే ఇక్కడ ఆఫ్ టైప్ బాధితుల ఫామ్ ఆయిల్ అయితే తిరగడం జరిగిందనమాట. పెదవేగి నుంచి వచ్చిన సైంటిస్టు బృందం అనమాట వీళ్ళంతా. తర్వాత హైల్ఫెడ్ వాళ్ళు కూడా, తర్వాత కొంతమంది ఫార్మర్స్, వీళ్ళు మొత్తం కూడా ఒక టీమ్గా ఏర్పడి ఒక రోజు మొత్తం కూడా అందరి రైతుల్లో ఫామ్ ఆయిల్ విజిట్ చేయడం జరిగిందనమాట. మనకి పెదవేగి నుంచి వచ్చిన సైంటిస్టులు అయితే మనకి ప్రసాద్ గారు, తర్వాత రామచంద్రుడు గారు, ఇద్దరు సీనియర్ సైంటిస్టులు ఫామ్ ఆయిల్లో, అది ఫామ్ ఆయిల్ రీసెర్చ్ సెంటర్లో వారిద్దరు కూడా వాళ్ళ టీంతో సహా రావడం జరిగింది. ఒక్కొక్క విభాగంలో వాళ్ళు ఒక్కొక్క టైప్లో వాళ్ళు ఆ శాంపుల్స్ అయితే తీయటం జరిగింది. ఇది మీకు లాస్ట్ శాంపుల్స్ ఎలా తీశారనే వీడియోలో లాస్ట్ వీడియో ఇది చూసారు కదా. ఇప్పుడు మీకు ఇంతకుముందు మీకు అనేక రకాలుగా మీకు చూపెట్టడం జరిగింది. ఒకటి ఆ కాయ ద్వారా, చెట్టు పోలికల ద్వారా, తర్వాత ఆ పైన వచ్చే లేత ఆ కొమ్మల ద్వారా వీళ్ళు అనేక రకాలుగా శాంపుల్స్ తీయటం జరిగిందనమాట. ఇది మొత్తం వచ్చేసి వాళ్ళ టీం అనమాట. ఇది టీం కూడా చాలా పకడ్బందీగా వాళ్ళు శాంపుల్స్ అయితే తీయటం జరిగిందనమాట. ఇది మొత్తం ఈ ఫీల్డ్లో కూడా ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా, ప్రతి చెట్టుని వదిలిపెట్టుకోకుండా ఈ టీం మొత్తం కూడా చేయటం జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది మట్టి షాంపుల్. మట్టి మనం మీకు వివిధ రకాల శాంపుల్స్ ఎలా తీశారో చూపించామన్నమాట. ఇది లాస్ట్ శాంపుల్. వాళ్ళు సాయిల్ టెస్టింగ్, సాయిల్లో ఏమన్నా ఫాల్ట్ ఉందా అంటే మనం వేసిన మందుల వల్ల ఏమైనా భూమి దెబ్బతిన్నదా, లేకపోతే అసలు సాయిల్లో ఏమైనా ఫాల్ట్ ఉందా, ఇది రకరకాలుగా మనకు సాయిల్ టెస్టింగ్ మనం కూడా మామూలుగా చేపిస్తూ ఉంటాం కదా, అట్లా కూడా వాళ్ళు కూడా ఈ ఫామ్ ఆయిల్లో ఈ సాయిల్కి సూటబుల్గా ఉందా లేదా, యాక్చువల్గా మనం ముందే చేపించుకొని ఫామ్ ఆయిల్ వేసుకోవాలి. కాకపోతే అప్పుడు చేశారా లేదా అన్నది మనకు తెలియదు. కానీ ఎప్పుడైనా సాయిల్ టెస్టింగ్ చేసుకొని ఫామ్ ఆయిల్ వేసుకుంటే బెటర్. ఎందుకంటే మనకి ఈ అనుభవాలు చెప్తా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆఫ్ టైప్ మొక్కల బాధితుల అనుభవాలు, మనం వాళ్ళ అనుభవాలు కూడా మనం తీసుకొని మనం ముందు కొంచెం అప్డేట్ అయిపోయి మనం కూడా ముందు సాయిల్ టెస్టింగ్ కంపల్సరీ చేసుకోవాలి. ఫామ్ ఆయిల్ మొక్కలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ చూసుకొని మనం ఫామ్ ఆయిల్ వేయాల్సి ఉంటుంది. ఈ ఆఫ్ టైపు ఫామ్ ఆయిల్ తోటలలో అయితే ఒకటి ప్రధానంగా అయితే మనకి సాయిల్ టెస్టింగ్కి శాంపుల్ తీసుకోవటం జరిగింది. తర్వాత వచ్చేసి ఈ లేత ఆకులు ఏదైతే మొక్కకి లేత ఆకులు ఉంటాయో ఆ లేత ఆకుల నుంచి ఆ శాంపుల్స్ కొంత తీసుకోవటం జరిగింది. తర్వాత వచ్చేసి కాయ, ఈ కాయ లోపల ఎలా ఉంది, గింజ ఎలా ఉంది, ఈ కాయలు ఎందుకు ఎండిపోతా ఉన్నాయి, ఇట్లా వీటిలో నుంచి కొంత శాంపుల్ అయితే సేకరించడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకి ఈ మొక్క ఎలా ఉందనేది వీళ్ళు అబ్జర్వేషన్ చేయటం జరిగింది. ఈ 4 శాంపుల్స్ తీసుకొని వీళ్ళు వెళ్ళటం జరిగింది. మనకి ఆ రిపోర్ట్ అయితే త్వరలో మనకైతే వస్తుందని అనుకుంటా ఉన్నాం అన్నమాట.